కాయలు అయితే ఇగో ఇలా కోసి ఉప్పు కారం అయితే పెట్టేశాను. పెట్టాక ఇంకా ఎండలోకి తీసుకొచ్చి ఇలాగ ఎండలో ఆరబెట్టేయడం. బాగుంటాయి, ఎండితే దగ్గరికి ఒత్తుల్లో అయిపోతాయి కదా, అవి తింటే చాలా బాగుంటాయి, తీయగా పుల్ల పుల్లగా. 2 రోజులు 3 రోజులు వదిలేసాం అనుకోండి దగ్గరికి అయిపోతాయి అన్నమాట. పైన అయితే ఇగో ఇలా నెట్టేస్తున్నాను, ఎందుకంటే కాకులు అవి పట్టుకెళ్ళిపోతాయి కదా, అందుకే ఇలా నెట్టేస్తున్నాను. సాయంత్రం అయితే తీసి లోపల పెట్టేసి మళ్ళీ రేపు ఉదయాన్నే పెడతాను. చిన్నోడైతే అప్పుడే ఓపెన్ చేసేసాడు. ఇదిగోండి అన్నీ అయితే ఇన్ని అయ్యాయి అనమాట. ఇంకా బాగా ఎండబెట్టుకోవచ్చు కావాలంటే, కానీ ఇలాగైతే కొంచెం బాగుంటాయని ఇలా తీసాను అనమాట. మొత్తం 3 డేస్ ఉంచాను నేను ఇవి ఎండలోనే. దీప ఎలా ఉన్నాయమ్మా? నానమ్మ అయితే చిన్నప్పుడు ఇవి ఎండబెట్టేది అనమాట, బస్తాలు బస్తాలు ఎండబెట్టేది. చాలా ఓపికగా చేసి ఎండబెట్టేది. ఇవి అయితే చాలా బాగున్నాయి, తీతీగా పుల్ల పుల్లగా ఉన్నాయి అనమాట. మా చిన్నోడు కూడా చూపెడుతున్నాడు.